Audio Jungle.
ఏంటనుకున్నాడంటే వీళ్ళు నాయకులు లేరు, చదువులో ఎవరు రచ్చుకోలేరు అని టెంట్ మనకి ఆదివాసం తీసుకుని తగలబెట్టాడు చంద్రబాబు నాయుడు. మీ అందరికీ తెలుసు. చంద్రుడు సత్యహరిశ్చంద్రుడు మేము మాట తప్పని నిమ్మరసం పట్టించి మన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా నిమ్మరసం పట్టి ఎత్తించారు. అప్పటికి టైం అయిపోతుంది రెండు వేల. అప్పుడు అచ్చెన్నాయుడు అన్నాడు, సంతలోటు ఆవులేటరా ఇవ్వడానికి కోసం అని అన్నాడు. అంటే మనకి ఎంత చూశాడో చూడు తెలుగుదేశం మీరు ఎవరా తెలుగుదేశం. గౌరవంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పుడే చెప్పారు శ్రీరాములు గారు, ఇరవై ఇరవై ఇద్దరు ఇదే నియోజకవర్గం మత్స్యకారులు పాకిస్తాన్ బాధితులకి పాకిస్తాన్ తిరిగిపోతే జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా సోదరులారా, మత్స్యకార సోదరులారా, సేముగా క్యాబినెట్ మంత్రులు కూర్చుని వాళ్ళు ఫోన్ చేసి చెప్పండి, అయ్యా ఒక ఓటు మన ఎమ్మెల్యే గొర్లె గారికి, ఒక ఓటు ఎంపీ గారికి వేసి మీరు చెప్పాలి. మన ఎమ్మెల్యే గొర్లె తీసుకొస్తారని ఎంపీ గారు కూడా మీరు గెలిపిస్తారని మరీ మరీ కోరుతున్నా. మనకి గౌరవించే వ్యక్తి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సోదరులారా, మరి ఎంత జన
వేదిక దగ్గరకు వస్తాడు మరి మరి కూర్చున్నాం. ఎందుకంటే మరి మీరు ఎక్కడ చెట్ల దగ్గర ఉంటే వేదిక వేదికల.
రెండే రెండు నిమిషాల్లో చెప్తాను. గతంలో చంద్రబాబు నాయుడు టైంలోని పెద్దలు చెప్పారు, బీసీలన్నా చులకన భావం, బీసీలన్నా తోలు తీస్తాను తొక్క తీస్తాను అనే మాటలు చంద్రబాబు నాయుడు నోటి నుంచి కానీ అలా నాయకుల నుంచి కానీ వచ్చే అలవాటు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, మత్స్యకారులకు ఏదైతే మాట ఇస్తారో మాట ఇచ్చిన ప్రకారం కూడా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. ఇవాళ మీ మత్స్యకారులకు సంబంధించి ఒక రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ గారు మీ కులస్తుడే, ఆయనకి రాజ్యసభ సభ్యత్వం కూడా ఇచ్చారు. అది రాజ్యసభ సభ్యుడు అంటే కోట్ల రూపాయలకి గతంలోనే చంద్రబాబు నాయుడు అమ్ముకునేది, ఒక్క పైసా కూడా లేకుండానే ఆయనకి మోపిదేవి వెంకటరమణ గారు రాజ్యసభ ఇచ్చారు. గతంలోనే ఆయనకి మోపిదేవి వెంకటరమణ గారికి మంత్రిగా కూడా ఇచ్చారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పి అంటే ప్రతి పేదవాడిని కూడా, ప్రతి కులాన్ని కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆలోచనతో ఉన్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి గమనించాలి, మీరు ఆవేళ డిమత్స్యరాసం కానివ్వండి, బుడగట్లపాలెం నుంచి కానివ్వండి, ఒక పదిహేను మంది ఢిల్లీ వచ్చారు. ఆవేళ పాకిస్తాన్లో బందీలుగా ఉన్న ఇరవై రెండు మందిని విడిపించడానికి ఆవేళ ఢిల్లీ వస్తే వాళ్ళందరికీ కూడా షెల్టర్ ఇచ్చాం, భోజనాలు పెట్టి పంపించి మళ్ళీ ట్రైన్కి పంపించే కార్యక్రమం. ఆవేళ ఒక హెచ్ఆర్డీ మినిస్టర్ దగ్గర, ఎక్స్టర్నల్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్ళాం. ఆవేళ మీ తాలూకు ఒక అమ్మాయి ఢిల్లీలో సివిల్స్ చదువుతుంది. ఆవేళ అమ్మాయి మీ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా వచ్చింది. ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళాం. ఆ హెచ్ఆర్డి మినిస్టర్తో ఆ అమ్మాయే ఇంగ్లీష్లో మాట్లాడింది. మాట్లాడి ఆ అమ్మాయి మళ్ళీ వాళ్ళతో కలిపి నేను, మోపిదేవి వెంకటరమణ గారు, పెద్దల ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి వాళ్ళకి అక్కడ ఫ్లైట్ ఎక్కించి మళ్ళీ విజయవాడ అమరావతి తీసుకొచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కల్పించి ఒక్కొక్క కుటుంబానికి ఐదేసి లక్షల రూపాయలు ఆవేళ ఎక్స్గ్రేసి ఇచ్చామని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ దురదృష్టం మరి అటువంటి వాళ్ళ ఇంట్లో ఒకరు ఇవాళ జనసేన కోసం దేనికోసం ప్రచారం చేస్తుంటే చాలా బాధాకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఆవేళ తెలుగుదేశం టైంలో వీళ్ళంతా అరెస్ట్ అయితే మన ప్రభుత్వం వచ్చాక నిడిపించే కార్యక్రమం చేసిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. అంతేకాదు, కరోనా సమయం మీ అందరికీ తెలుసు. కరోనాలోనే మీరందరూ కూడా వీరవెల్ల ఉండిపోతే సుమారు ఐదు వేల మందిని బస్సులేసి తెప్పించి ఇక్కడ క్వారంటైన్ పెట్టించి వాళ్ళ ఆరోగ్యం చూసి వాళ్ళంతా బాగున్న తర్వాత మళ్ళీ ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తాం. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు. ఇక తక్కిన కార్యక్రమాలు అంటే ప్రతి వాళ్ళకి అందే కార్యక్రమాలు, అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, రైతులకు సంబంధించి కానీ, లేదు మీ యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కానీ, లేదు మీ పదివేల రూపాయలు మీకు ఏదైతే మత్స్యకార భరోసా ఉందో దానికి పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానండి, ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షల రూపాయలు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే మీరు నిరంతరం కూడా వేటలో ఉంటారు, వేటకెళ్ళి వస్తారు. ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే దానికి సంబంధించినంత వరకు పది లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం. ఇవాళ యాభై సంవత్సరాలకే పెన్షన్ ఎందుకు ఇస్తున్నామంటే మీరు సముద్రం మీదకి వెళ్తారు, ఆ నీరు ఎండ వేడికి ఆ నీరు మనకు తగలడం వల్ల రెటీనా పోవద్దు కనుక కళ్ళకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే యాభై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి తెలియజేస్తాను. ఇవాళ మీకు ఆ మంచి కానీ మీ కష్టం కానీ లేదు, బుడగట్ల పాలెంలోనే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతోని మొన్ననే మేము పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇక్కడ శంకుస్థాపన చేశాం. ఏదైతే ఫిషింగ్ హార్బర్ దానికి సంబంధించి కానీ రేపు రాబోయే రోజుల్లో మీరు ఎక్కడ కూడా మహారాష్ట్ర కానీ గుజరాత్ కానీ వేరే వాళ్ళు కానీ వెళ్లకుండానే ఇక్కడే మత్స్య సంపద పట్టుకొని ఈ మత్స్య సంపదని మనం ఎక్స్పోర్ట్ చేసుకునే విధంగానే మరి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుందామని చెప్పి తెలియజేస్తాం. అంతకన్నా ఫిషింగ్ పోర్టు మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతోని అంతర్జాతీయ పడవలు వస్తాయి, షిప్పులు వస్తాయి. అక్కడ మనం ఒక ఏర్పాటు చేసుకుంటే మీలాంటి వాళ్ళందరికీ కూడా ఉపాధి కలుగుద్ది, యువతి యువకులందరికీ కూడా ఉపాధి కలుగుద్ది అనే ఉద్దేశంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అవాళ చేసే కార్యక్రమం శంకుస్థాపన చేశారు. దాని పనులు కూడా శరవేగంగా అవుతున్నాయి. పక్కనే భోగాపురం ఉంది.
భోగాపురం మీకు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు అనుకుంటాం. ఒక అంతర్జాతీయ విమానాశ్రయం కట్టబోతున్నాం. ఇప్పటికే శంకుస్థాపన చేసాం, దాని పనులు కూడా త్వరితగతిన అయిపోయి ఇప్పటి ఇప్పటికే ముప్పై శాతం పనులు అయిపోయి మరొక సంవత్సరం సంవత్సరాల్లోని అంతర్జాతీయ విమానం వస్తే మనకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ముఖ్యంగా మన పిల్లలందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల, లేదు పెద్దలు రాజశేఖర రెడ్డి దయ గారి వల్ల మనందరం కూడా ఫ్రీగా చదువు చేయించుకునే ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఏ కోర్సు చదివినా కూడా మన ఫీజు రింబర్స్మెంట్ వల్ల కానీ, విద్యా దీవెన వల్ల కానీ, వసతి దీవెన వల్ల కానీ, అమ్మఒడి కానీ మన పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్పించుకోగలుగుతున్నాం కనుక వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కావాలి. భవిష్యత్తులో మనకి మనలాగా ఇబ్బంది పడకుండా ఏ తుఫాన్లోనే ఎక్కడికో వెళ్ళో, లేకపోతే ఇక్కడ లేకపోతే మత్స్య సంపద లేకపోతే గుజరాత్ వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అలా కాకుండానే ఇక్కడే మనకున్న ఆదాయాన్ని పెంచే విధంగానూ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. మీ కులానికి గౌరవాలు ఇస్తున్నారు, మీ కులానికి రాజ్యసభ ఇస్తున్నారు. ఇంతకన్నా గతంలో మరి ఇప్పుడే చెప్పారు సోదరులు మాట్లాడుతూ, అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్తే మరి ఇట్రా మీకు ఎమ్మెల్సీ కూడా కావాలా మీ కులానికి అనే మాట మాట నిజంగా చాలా బాధాకరమైనది. అలాగే చంద్రబాబు నాయుడు కూడా ఎవరైనా ఎస్సీ కులంలో పుడతారా, ఎస్సీలు అంటే చులకన భావం, అలాగే బీసీలు అంటే చులకన భావం. ఇవాళ మీ నియోజకవర్గంలోని శాసనసభ్యులకు ఇచ్చిన వ్యక్తి ఒకసారి ఆలోచన చేసుకోండి, ఏ కులానికి సంబంధించిన వాడు అతను డబ్బులతో మన అందరినీ కొనాలని ఆలోచన చేస్తున్నాడు. మనం అమ్ముడుపోతే మళ్ళీ చీకటి రోజులు వస్తాయి. ఇవాళ జరగబోయే సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మళ్ళీ ఆగిపోతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. వాటిని తిరుగుతున్నా కూడా వాళ్ళకి చెప్పండి, మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి సహాయం చేశారు, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, మళ్ళీ మనం పొరపాటు చేస్తే నష్టం జరుగుద్దని చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తాం. కనుక మనిషికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఒకటి. ఎంపీగా నాకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు అందరూ కూడా గెలిపించారు ఎంపీగా. మా బాధ్యత ప్రకారం మీ కష్టం వస్తే మీ కష్టాల్లో పాలు పంచుకుంటాం, మీకు ఏదైనా పెళ్ళైనా పేరెంటమైనా మీ గ్రామాలకు వస్తుంటాం. అలాగా మేము కూడా ఎవరో డబ్బున్న నాయకులా కాదు, మేము కూడా ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చాం. నా గ్రామం చీపురుపల్లి, మా అత్తవారు బెజ్జిపురం. ఎక్కడి నుంచో ఇది కూడా మా గ్రామం కనుక ఆలోచించేయమని చెప్పి అడుగుతాం. మనిషి ఫోన్లో అందుబాటులో ఉన్న వ్యక్తులు, ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా ఇబ్బంది వచ్చింది. అలాగే ఆ తర్వాత ఇంకొకరు ఎవరో షిప్ దొరికిపోయింది, ఒకటి బోటు బోటు ఎవరిదో దొరికిపోయింది అప్పుడు వాళ్ళు కూడా తీసుకొచ్చి తెప్ప తెప్పలవలస వాళ్ళు ఎక్కడది బంగ్లాదేశ్లో ఉండిపోయారు. బంగ్లాదేశ్లో వాళ్ళ బోటు ఉండిపోయింది. వాళ్ళ వాళ్ళ బోటు ఉండిపోయినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు తెప్పించే కార్యక్రమం. అంటే మీరు మాకు ఓటు ఇచ్చారు, మా బాధ్యత మీకు ఎవరైనా కష్టం వస్తే మా బాధ్యత చూసుకోవాల్సిన బాధ్యత, మీరు కరోనాలో ఉండిపోయారు, మిమ్మల్ని తీసుకొచ్చే బాధ్యత మాది అని చెప్పి ఎప్పుడైనా ఏ ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా మేము అందుబాటులో ఉన్న వ్యక్తులు కనుక మరి శాసనసభ్యులు గారు గొర్రెల కిరణ్ కుమార్ గారు మీ అందరికీ కూడా ఇక్కడే పక్కనే మీ గ్రామాల దగ్గరే పాతర్లపల్లి, ఆయన కూడా అందుబాటులో ఉన్న వ్యక్తి. ఏ కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా మీకు పలికే వ్యక్తి కనుక రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకే అవకాశం ఇచ్చిన మత్స్యకార కుటుంబ సభ్యులు, మత్స్యకార వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Thank you sir.